ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభంజనం సృష్టించింది. సెంట్రల్ ఢిల్లీ, ఔటర్ ఢిల్లీ స్థానాలను చీపురుతో ఊడ్చేసింది. మోదీ, అమిత్ ద్వయంతో ఆప్ అగ్రనేతలు, మంత్రులు దారుణంగా ఓడిపోయారు. ఫలితంగా రెండు వేల పదమూడు ఆప్ ఏర్పాటు తర్వాత కేజ్రీవాల్ అతిపెద్ద ఓటమిని మూటగట్టుకున్నారు. చెప్పాలంటే ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కార్ మూడు పర్యాయాలు దేశంలో అధికారాన్ని దక్కించుకున్నా దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం జెండా ఎగిరేయలేకపోయారు. అయితే ఈసారి మాత్రం అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. ఇందుకు మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం పక్కా ప్రణాళికతో ముందుకు సాగిన బీజేపీ ఆప్కు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా అధికారాన్ని తమ సొంతం చేసుకుంది. ఇక ఇండియా కూటమి చీలిక కూడా ఢిల్లీలో ఆప్నకు నష్టం కలిగించిందని ఫలితాల సరళి చూస్తే స్పష్టమవుతోంది. కాంగ్రెస్ దాదాపు ఏడు శాతానికి పైగా ఓటింగ్ను దక్కించుకుంది. ఫలితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటును కాంగ్రెస్ ఎంతో కొంత చీల్చడం బీజేపీకి కలిసి వచ్చింది. ఆప్ కాంగ్రెస్ కి కలిపి యాభై శాతం వరకు ఓట్ షేరింగ్ వచ్చినట్టు కనిపిస్తోంది. ఇక సొంతంగా పోటీ చేసిన బీజేపీ నలభై ఎనిమిది శాతం ఓట్లు పోలయ్యాయి. బీజేపీ కంటే ఇండియా కూటమికి ఎక్కువ ఓట్లు వచ్చినా విడివిడిగా పోటీ చేయడం వల్ల గెలుపు సాధ్యం కాలేదు. గెలుపు కోసం బీజేపీ పక్కా వ్యూహంతో ముందుకు సాగింది. యూపీ, బీహార్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ నుంచి వచ్చి ఢిల్లీలో ఉంటున్న ప్రజలపై బీజేపీ దృష్టి సారించింది. వారి ఓట్లను చాలా కీలకంగా భావించిన పార్టీ అధిష్టానం ఆయా రాష్ట్రాలకు చెందిన నేతలను ప్రచారకర్తలుగా నియమించింది. ఇది కూడా బీజేపీ గెలుపులో కీలకమనే చెప్పాలి. ఎన్నికల ప్రచార సమయంలో ఢిల్లీలోని మురికివాడలు, అనధికార కాలనీలు, వీధి వ్యాపారులు ఎక్కువగా నివసించే ప్రాంతాలపై దృష్టి సారించింది. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని అధికారంలోకి వస్తే వాటిని పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ఈ ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కీలకంగా వ్యవహరించింది. ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కమల వికాసానికి ఆ పార్టీ ఇచ్చిన హామీలు అత్యంత కీలకమని చెప్పాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ తమ మేనిఫెస్టోని ప్రకటించింది బీజేపీ. ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు మూడు విడతల్లో మేనిఫెస్టో ప్రకటించిన బీజేపీ ఎన్నడూ లేనంతగా హామీల వర్షం కురిపించింది. పేద కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, గర్భిణీలకు ఇరవై ఒక్క వేల ఆర్థిక సాయం, సీనియర్ సిటిజన్లకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్, వితంతువులు, నిరుపేద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్, పది లక్షల జీవిత బీమా, ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, స్వయం సహాయక బృందాల్లో పనిచేసే మహిళలకు లక్ష వరకు వడ్డీ లేని రుణాలు వంటి హామీలతో ఓటర్లను ఆకట్టుకుంది. వీటితో పాటు యమునా నది ప్రక్షాళన వంటి మరికొన్ని హామీలు ఇచ్చింది.
కేంద్ర బడ్జెట్లో పన్ను మినహాయింపుల అంశం మధ్యతరగతి ఓటర్లు బీజేపీ వైపు మొగ్గేలా చేసినట్టు ఫలితాల సరళిని బట్టి అర్థమవుతుంది. మధ్యతరగతి ఎక్కువగా ఉన్న ఢిల్లీలో బీజేపీకి స్పష్టమైన మెజారిటీ దక్కింది.